Hi hello andariki. అబ్బా కాకరకాయ కారం అండి, ఎంతో స్పైసీగా టేస్టీగా అయితే కాకరకాయ కారం ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. చాలామంది కాకరకాయ అంటేనే చేదు ఉంటుంది అనుకుంటారు, బట్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నమాట. ముందు కాకరకాయ ముక్కల్ని రౌండ్ షేప్లో కట్ చేసేసుకుని పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో ఒకసారి కడిగేసుకుని ఆరబెట్టేసుకుని మనం నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, లైట్గా నూనె సరిపడా పోసుకుని కొన్ని కొన్ని ముక్కలు వేసుకుని అలా డీప్ ఫ్రై అయితే ఫుల్గా చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. అసలు నిజంగా అనుకోరు కూడా, కాకరకాయ కారమేనా అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఈ కాకరకాయ ముక్కలు మాత్రం ఇలా ఫుల్గా వేపేసుకోవాలన్నమాట. పచ్చిదనం అనేది ఉండకుండా బాగా వేపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా ఉంటే చేదైతే వచ్చేస్తుంది. సో పచ్చిదనం లేకుండా ఇంత మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అయితే తక్కువగా యూస్ చేసుకుందాం, ఎందుకంటే కొన్ని కొన్ని ముక్కలు అయితే మనం వేసుకోవచ్చు. ఎక్కువగా ఆయిల్ యూజ్ చేసిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడం వల్ల హెల్త్కి కూడా మంచిది కాదు కదా. సో దాని గురించి లిమిట్లో ఆయిల్ పోసుకుంటే మనకే మంచి బెనిఫిట్ అన్నమాట. చూసారు కదా, ఒక్కసారి ఏగిపోయిన ముక్కలన్నీ తీసేసుకుని పక్కా పెట్టేసుకుని నెక్స్ట్ టైం మళ్ళీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కొన్ని కొన్ని వేసేసుకుని మంచిగా అయితే వేపేసుకుందాం. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకుని అలాగే కొన్ని పచ్చిమిర్చి అయితే వేపుకుంటున్నాను, ఎందుకంటే ఈ కారంలోని ఒక్కో పచ్చిమిర్చి కూడా తీసుకుని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా మన ఆప్షన్ అన్నమాట, కావాలితే వేసుకోవచ్చు, లేదంటే మనం ఎగ్జిట్ చేయొచ్చు దీన్ని. సో చూడండి ఇలాగన్నమాట. పచ్చిమిరపకాయ ముక్కలు మీకు తెలుస్తుంది కదా ఎలా ఏగినాయి అని చెప్పేసి. ఇలా ఏగాక తీసేసుకుని అదే బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కొన్ని ఎండుమిరకాయలు తీసుకుని వేపేసుకుని కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, ఇవి అయితే మంచిగా ఏగినాయి అన్నమాట. ఇలా ఏగితే చాలు. దీంట్లోనే కొద్దిగా ధనియాలు, రెండు లాముగ్గులు, రెండు చెక్క ముక్కలు చిన్న చిన్నవి, సో అవి కూడా వేసేసుకుని వేపేసుకుందాం. ఇలా ఏ ఇవి కూడా వేగిన తర్వాత కొన్ని వేరుశనగ గింజలు కూడా వేసేసుకుని వేపేసుకుందాం. చూశారు కదా, ఇవి అయితే మంచిగా వేగిపోయినాయి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని లైట్గా హీట్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పక్క పెట్టేసుకుందాం. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా వెల్లుల్లి, సాల్ట్ ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాం అన్నమాట. గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని ఇందాకైతే మనం వేపుకున్న మూకుడే తీసుకుని దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కరివేపాకు అవైలబుల్లో లేదని చెప్పేసి నేను దాన్ని మానేసాను అనమాట. అలాగ అవి పోపు ఏగిపోయిన తర్వాత మనం ముందుగా వేపుకున్న కాకరకాయ, పచ్చిమిరకాయ ముక్కల్ని వేసేసుకుని ఒక్కసారి వేగనిచ్చేయాలి.
ఇలాగ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అన్ని ముక్కలకి పసుపు పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే దీంట్లో యాడ్ చేసుకుందాం, మసాలా పౌడరు. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతపండు అనేది లైట్గా పులిపిచ్చి అది కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసిన కూర కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మంచి హెల్దీ ఫుడ్ కూడా. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.